మన హృదయాన్ని సంపూర్ణముగా ఆయనకు సమర్పించుకున్నట్లయితే మన జీవితం అంతా కూడా ఆయన బంగారు చేతులలో పెట్టినట్లే ప్రియులారా. ఒక్కసారి మన యొక్క హృదయాన్ని సంపూర్ణంగా దేవుని చేతిలో పెట్టినట్లయితే మన యొక్క హృదయాన్ని ఆయన ఆలోచనలతో నింపుతాడు, మన యొక్క హృదయాన్ని ఆయన తలంపులతో నింపుతాడు, మన యొక్క హృదయాన్ని ఆయన యొక్క డిజైర్స్తో మన యొక్క హృదయాన్ని నింపుతాడు ప్రియులారా. ఆయన మన జీవితంలో ఏమి చేయాలనుకుంటూ ఉన్నాడో, ఆయన మనల్ని ఏ నిమిత్తమైతే ఈ భూమి మీదకి పంపించాడో వాటిని ఆయన మన యొక్క హృదయంలో పెడతాడు ప్రియులారా. వాటితో మన యొక్క హృదయాన్ని నింపుతాడు ప్రియులారా. హల్లెలూయా. మరి ఆ విధముగా మన యొక్క హృదయం అంతా ఆయన తలంపులతో, ఆయన యొక్క మార్గములతో, ఆయన యొక్క ఆశలతో మన యొక్క హృదయం ఎప్పుడైతే నింపబడుతుందో ఆయనను సంతృప్తిపరిచే జీవితాన్ని మనం జీవిస్తాము. ఆయనకు ఇష్టమైన జీవితాన్ని, ఆయనకు ప్రీతికరమైన జీవితాన్ని దేవుడు మనల్ని ఈ భూమి మీదకి ఎందుకైతే పంపించాడో ఆ యొక్క సంకల్పాన్ని నెరవేర్చే జీవితాన్ని మరి ఆయనకు మహిమను తీసుకొస్తూ ఈ భూమి మీద మనం జీవిస్తాము ప్రియులారా.